Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, నేనైతే లైనింగ్ బ్లౌజ్ని కటింగ్ చేస్తున్నాను అనమాట. ఇది జిమ్మీ శారీస్. దీని మీద లైనింగ్ అయితే మొత్తం నీళ్ళకి పిండేసి ఆరబెట్టి దీన్ని అయితే ఇలాగ డబల్ ఫోల్డ్ మీద అయితే మొత్తం ఐరన్ చేసినట్టయితే చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ని హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తానండి. ఈ హ్యాండ్ కటింగ్ చేయాలంటే మనకి ఇలాగ డబల్ ఫోల్డ్ మీద అయితే నాలుగు మడతలు వచ్చినాయి. మనకి మడత ఉన్న వైపు మన వైపు నుంచుకోవాలి. ఇలాగ ఓపెన్ సైడ్ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇవైతే అంచులు అనేది కరెక్ట్గా సమానంగా కట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం హ్యాండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కట్ చేశాను అన్నమాట, మార్కింగ్ చేశాను అనమాట. ఇదిగోండి ఆది బ్లౌజ్ ఆ పాపది. మా పాప పెద్ద పాప బిఎస్ నర్సింగ్ చదువుతుంది కదా, వాళ్ళకి ఫెస్టివల్ అనేది ఉందంట కాలేజీలోనైతే. చూడండి, బ్లౌజ్ అయితే ఇది ఇచ్చిందనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా అనేది రౌండ్ నెక్కే ఉంది. కాకపోతే ఆ పాపకి బోట్ నెక్ పెట్టాలి. మనకి హ్యాండ్ అయితే ఫస్ట్ అనేది చూడండి, నేను హ్యాండ్ హ్యాండ్స్ని ఇలా బార్ తిరగదీస్తాను. బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా కుట్టారు కానీ చూడండి ఖర్చులు అనేది కనిపించేలా పెట్టారు. పెద్ద పెద్ద షేప్ బెల్ట్లు అనేది పెట్టారనమాట. ఇప్పుడు వచ్చిన బ్లౌజ్కి మనకి చెస్ట్ లూజు, నడుము లూజు, హైటు మాత్రమే పెడతాను. మిగతా బ్లౌజ్ అంతా మొత్తం మార్చేస్తానండి. బోట్ నెక్ కదా, అన్ని కొలతలు మారిపోతాయి అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్లే ఒక పది మందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి ప్లీజ్ అండి, కొంచెం ఈసి వచ్చే మార్గం చూసుకుంటానికి ఇలా చెప్తున్నాను అనమాట. చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను హ్యాండ్ని తిరగదీసాను అనమాట. ఇలాగ మొత్తం రివర్స్ చేసాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ అన్నది హ్యాండ్ ఖర్చు కోసం పెట్టాను కాబట్టి ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకుని మనకి ఈ షోల్డర్, ఈ నెక్ చూడండి, మనకి హైట్ వచ్చేసి పొడవు వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది, మనకి ఇక్కడ వరకు ఉంది. ఇది మనకి ఇలాగ టైట్గా పట్టుకోండి, ఇలాగ లాగి మీకు ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజ్ వెళ్ళే వరకు లాగండి. ఇలాగ చూడండి, మనకైతే చూడండి ఇక్కడ వరకు వచ్చింది కదా ఖర్చు కోసం పైకి. మళ్ళీ అలాగే హ్యాండ్కి హ్యాండ్కి లూజ్ దగ్గర మన ఖర్చు కోసం చూడండి. ఈ పాపకైతే ఇక్కడ చూడండి హ్యాండ్ ఇక్కడ వరకు వచ్చిందనమాట.
ఇప్పుడు వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం పొడవు ఇది ఇలా. ఈ పాపకైతే మూడు అంగుళాలు అవసరం లేదండి, రెండు రెండున్నర వరకు చాలన్నమాట. ఖర్చు కోసం రెండే ఉంది. ఇక్కడి నుండి మనకి అమ్మాయికి హ్యాండ్ చంక లూజ్ అనమాట. ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలాగా బేస్ చేసుకుని మార్కింగ్ ఇచ్చేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక్క వన్ ఇంచ్ అనేది ఇలా చూసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ నుండి చూడండి, ఇది ఖర్చు కోసం, ఇది అసలు అనమాట. కొంచెం కొంచెంగా ఇలా కరువు ఇచ్చేసుకోండి. ఇలా ఇక్కడ వన్ ఇంచ్ నుండి ఈ మధ్యలోకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టేసి చూసారు కదా, హ్యాండ్ చంకలోజు అనమాట. ఇది చంకలోతు హ్యాండ్కి కట్ చేస్తున్నాను చూడండి. అలా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ మీకు ఎక్కడి వరకు ఉందో అక్కడికి టక్ ఇచ్చేయండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇలా అన్నమాట. మొత్తం ఇలా ఓపెన్ సైడ్ చూసుకుని మీరు చంకలోతు అనేది ఈ విధంగా తీసేసుకోండి. అలా ఇలాగా చంకలోతు తీసినప్పుడు తీసిన వైపు ఇలా కట్ ఇచ్చేయండి. ఇచ్చేసుకుని మీకు ఇలా అలా ఇంటూ మార్క్ చూసుకుంటే మీకు ఏమైందంటే గుర్తు కోసం అన్నమాట. ఇది నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాం. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా మధ్యలో ఫోల్డ్ చేస్తున్నాం అన్నమాట. చూడండి, మొత్తం ఇదంతా నీట్గా వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ నాలుగు వైపులు కూడాను సమానంగా చూసుకుని క్లాత్ అంతా కూడాను నీట్గా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, మనకి ఇప్పుడు వచ్చేసి ఇలాగ అడ్డంగా వేసుకోండి, ఎందుకంటే మనకి క్లాత్ ఎలా వస్తుందో అలా చూసుకుని వేసుకోండి. ఇది ఎందుకంటే బ్యాక్ బోట్ నెక్ అలాగే ఫ్రంట్ ప్రిన్స్ కట్ అనమాట. ఈ ప్రిన్స్ కట్కి ఏ విధంగా పెడుతున్నానో చూపిస్తానండి మీకైతే. ఇలా నాలుగు వైపులు కూడా సమానంగా పెట్టేసుకోండి. ఇలా ఇట్లా చూడండి, ఈ వంచులన్నీ కూడాను కరెక్ట్గా లేవు కాబట్టి మనకి ఏమైందంటే ఎగుడు దిగుడుగు వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే మనం ఇలాగ సమానంగా ఒక గీత అనేది ఇచ్చేద్దాం. అంటే నేను ఎక్స్ట్రా క్లాత్ని ఎదరకొదులుకున్నాను వేస్ట్గా పోనీయకుండా ఉండడానికి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, చూడండి ఇలా వేస్తాం. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా పట్టుకుని బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇలా చూసుకోండి. ఇక్కడ ఒక చూడండి, నేనైతే ఫస్ట్ ఇదైతే ఖర్చు కోసం పెడుతున్నాను. ఇది అసలుదైతే ఫస్ట్ డాట్ అండి, నేను వేసిన మార్కింగ్. రెండో మార్కింగ్ అయితే ఖర్చు కోసం పెట్టాను. ఇప్పుడు ఈ బా బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి ఇలా పెట్టండి. ఇలా పెట్టుకుంటే చూడండి ఇక్కడికి ఇలా వచ్చింది. దీనికి ఖర్చు కోసం అన్నమాట. సెకండ్ లైన్ చూసారు కదా, సెకండ్ లైన్ ఖర్చు కోసం. ఇప్పుడు అలాగే వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్లౌజ్ మొత్తం ఇలాగా ఈ బ్యాక్ పార్ట్ని మనం మధ్యలోకి ఇలాగ ఖర్చులు ఉంటాయి కదా, ఇలా కొలిచేసుకుని చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం ముందుకి అలా కొలుచుకుంటూ ఈ చివరి దాకా ఇలా చూసుకోండి. ఎంతైతే వచ్చిందో దానికి హాఫ్ ఇంచు ఖర్చుతో సహా. అసలుదైతే మనకి ఇక్కడ వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఖర్చుతోటి ఇది ఇలాగా చూస్తారు కదా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ చూసుకుందాము మనం. ఈ ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులు రెండింటిని ఇలా కలిపేసుకుని ఇలా. ఇది కొత్త బ్లౌజ్ అనుకుంటామండి, అస్సలు వంగట్ల, పట్టు చీర మీద బ్లౌజ్ లాగా ఉంది చూడండి. ఇక్కడికి ఉంది ఆ పాపది నడుము లూజ్ అనమాట. ఇది ఇది నడుము లూజు ఒక్క వన్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం, అలాగే టూ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో ఖర్చుల కోసం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము ఎంత ఉందో చూద్దాం. ఫస్ట్ అయితే ఇది చూస్తారు కదా, ఇలాగా నడుము ఎంత ఉందో చూద్దాం. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది అనమాట. ఇప్పుడు అలాగే చెస్ట్ లూజ్ కూడా చూద్దామండి. ఇది ఎక్కడి వరకు వస్తుందో చూపిస్తాను మీకు. చూస్తారు కదా, మీకు కొంచెం ఎక్కడి వరకు అంటే చూసారా, ఈ నెక్ కనిపిస్తుంది కదా, ఈ నెక్ కాడి నుంచి ఇక్కడికి పెట్టుకోండి. అలాగే ఇదిగోండి ఈ నెక్ కాడి నుంచి ఇక్కడికి, దీన్ని ఇక్కడికి ఇలా కలిపి పెట్టేసుకుని ఇది చెస్ట్ లూజ్ కోసం చూద్దాం అన్నమాట. మా మీకు ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద నుంచి ఫ్రంట్ పార్ట్ తీయాలండి. ఈ నెక్ చాలన్నమాట. మీకు చాలామందికి ఏంటంటే chest loose arm loose set అవ్వాలంటారు కదా, దానికోసం అయితే చెప్తున్నాను. మీకు ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. కొత్త బిగినర్స్లో ఉన్న వాళ్ళైనా సరే చాలా ఈజీగా చాలా ఈజీగా మనకి టేప్ కొలతలు అర్థం కావట్లేదు అనుకున్న ప్రతి ఒక్క సిస్టర్కి కూడా ఈ కొలతలు అనేది చాలా కరెక్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఇది చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మనకి క్రాస్ బ్లౌజ్ కాదు కండి, అంటే దీనికి మనం బోట్ నెక్, అలాగే మనం వచ్చేసి దీనికి ప్రిన్స్ కట్టు పెట్టాలి. ఫ్రంట్ వచ్చేసి prince cut, boat neck, back boat neck back open అనమాట. ఉక్స్ పార్ట్ ఉక్స్ కాజాలు బ్యాక్కే వస్తాయి అనమాట. అయితే ఈ బ్లౌజ్కి ఈ పాపకి ఎంత వచ్చిందో చూద్దాం. షోల్డర్ అండ్ నెక్ మీకు నేను ఎన్ని అంగుళాలు పెట్టాలి, ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఎన్ని అంగుళాలు పెట్టాలన్నది నేను క్లారిటీగా చెప్తాను అనమాట ఈ వీడియోలోనైతే. చూడండి, నెక్ షోల్డర్ ఎంత వచ్చిందో చూసి దీన్ని బట్టి అయితే మనం ఈ పాపకి రెండు అంగుళాలు వచ్చిందనమాట. అంటే చూడండి, ఈ పాప సైజ్ అయితే చాలా చిన్న సైజ్ అండి. నెక్ వచ్చేసి రెండు ఉంది, మనకి షోల్డర్ వచ్చేసి రెండున్నర ఉందనమాట. అంటే ఈ పాపకి మనం నెక్ వచ్చేసి ఆరున్నర పెడదామండి. ఆరున్నరలోనే షోల్డర్ అండ్ మనకి నెక్ కూడా తీద్దాం ఆరున్నరలోనే. చూడండి, ఇదే ఇక్కడికి ఆరున్నర, ఇదే ఆరున్నరని మనం ఖర్చుతోటి ఇక్కడికి ఇట్లా చూస్తారు కదా. ఇప్పుడు నెక్ వచ్చేసి మూడున్నర, షోల్డర్ వచ్చేసి మూడు. మీకు బాగా వివరంగా అర్థమయ్యేలా చెప్తున్నాను అనుకుంటున్నాను. ఈ పాపకు వచ్చేసేసి నెక్ షోల్డర్ ఆరున్నర పెట్టానండి. మనకు నెక్ వచ్చి చూడండి మూడున్నర వరకు పెట్టాను. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజు, బాగా చిన్న సైజు. షోల్డర్ వచ్చేసి మూడు అంగుళాలు పెట్టాను. అదే నెక్ షోల్డర్ ఎంతైతే వచ్చిందో మనకి ఆరున్నరకి చూడండి, ఇదే ఆరున్నర ఇక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అయినా సరే మనకు బోట్ నెక్ కాబట్టి షోల్డర్ నెక్ నెక్ అండ్ షోల్డర్కి ఎంత పెడుతున్నామో అంతే ఈ బోట్ నెక్ కూడా పెట్టాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ వరకే ఖర్చు కోసం ఇక్కడ వన్ ఇంచ్ కార్నర్లో ఈ డాట్ని మనం కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకుందాం. ఈ కార్నర్లోను వన్ వన్ ఇంచ్ ఇచ్చేసి మనకి చూడండి, పాపదైతే ఎనిమిదిన్నర వరకు చెస్ట్ లూజ్ ఉంది. ఇక్కడ నుంచి రెండు అంగుళాలు ఖర్చు కోసం చూడండి. అసలుదైతే ఇది ఖర్చు కోసం, డాట్ కోసం, ఇది రెండు అంగుళాలు ఖర్చు కోసం. ఇక్కడ నుంచి ఈ డాట్కి, ఈ మార్కింగ్కి, ఈ మార్కింగ్కి అలా చేసేసుకుని ఇక్కడ నుంచి కూడా అంతే సేమ్ అంతే మొత్తం. ఇక్కడ వన్ ఇంచ్ మాత్రమే ఈ కార్నర్లోను మనకి ఈ మూల ఇలా తిరిగే కాడ వన్ ఇంచులోనే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనకి కొంచెం బుసుకులు ముడతలు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు ఇదే వచ్చేసి మనకి నెక్ వచ్చేసి మూడున్నర పెట్టానని చెప్పాను కదా, ఇదే మూడున్నర బ్యాక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఐదు అంగుళాలు ఇలా. ఇదే మూడున్నరని ఇక్కడ వరకు ఇలా పెట్టుకోండి, కొంచెం ఇలా కలిపేసుకోండి. కలిపేసుకుని కొంచెం కొంచెంగా ఇలాగ ఫ్రంట్ కలిపేసుకుందాం అనమాట. ఇది కట్ చేస్తున్నాను. మీకు ఏమన్నా గట్ట డౌట్లు ఏమైనా ఉంటే కనుక ప్లీజ్ కమెంట్ చేయండి, డౌట్లో మీకైతే రిప్లై అనేది పెడతాను. ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు, థర్టీ టూ సైజు ఉన్న బ్లౌజ్ని కొలతలతోటి కట్ చేసి చూపించమని అడిగారు. సరేనండి, మీరు అడిగిన మేరకు నేను వేరే కటింగ్లోనైతే మీరు అడిగిన కటింగ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇస్తే మాత్రం మర్చిపోకండి. ఇట్లా కట్ చేస్తున్నాను ఇప్పుడైతే. చూస్తారు కదా, ఇక్కడ కార్నర్లోను మూల దగ్గర మనకు కొంచెం ఇలాగ ఖర్చుల దగ్గర ఇలా గుర్తుల కోసం కరువు ఇచ్చేయండి. ఇక్కడ నుంచి ఇదైతే చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి ఇది తీసేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్కి నేనైతే ఇక్కడ నుండి ఫ్రంట్ పార్ట్కి ఒక్క నాలుగున్నర ఐదు వరకు పెడుతున్నాను అనమాట. ఐదు వరకు పెడుతున్నాను ఇక్కడ నుంచి.
ఇట్లా కొంచెం కరువు ఇచ్చేస్తాను కొద్దిగా ఇక్కడి నుంచి ఫ్రంట్ పార్ట్లో. అంటే దీనికి నేను డిజైన్ కానీ నెక్ ఏదైనా పెడదాం అనుకుంటున్నానండి. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఫ్రంట్ పార్ట్లో ఒక ఐదు అంగుళాల వరకు పెట్టాను. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి నేనైతే చూడండి కొంచెం ఒక హాఫ్ ఇంచుని కొంచెం లోపలికి వచ్చి ఇలాగ ఇస్తున్నాను. ఇలా స్టార్ నెక్ లాగా ఇస్తున్నాను అనమాట. చూడండి ఇట్లా ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్కి మనకి షా ప్రిన్స్ కట్ వస్తుందండి. ఈ ప్రిన్స్ కట్ కూడా నేను చెప్తాను. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి రెండున్నర మనకి మనకి సెంటర్కి రావాలన్నమాట. ఈ సెంటర్కి రావాలంటే ఇక్కడ మధ్యలోను ఈ రెండింటికి మధ్యలోను ఇలా చూసుకుని ఒక్క నాలుగు అంగుళాలకి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ వరకు మీకు కరెక్ట్గా రావాలంటే కనుక వన్ ఇంచ్ వరకు ఇలా గ్యాప్ ఇచ్చేసుకోండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ దగ్గర రెండున్నర పెట్టాను కదా, ఇక్కడ నుంచి రెండే ఇలా. ఇప్పుడు దీనికి దీనికి సెంటర్ చేయండి ఇలాగా. ఇది ప్రిన్స్ కట్ అన్నమాట. మనకి ప్రిన్స్ కట్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే ప్రిన్స్ కట్ ఇది అయిపోయింది. ఇదైతే మనకి బ్యాక్ బోట్ నెక్ అలాగే డిజైన్ పెడతాను అనమాట. చూడండి ఇక్కడి నుంచి ఇలా పెట్టాను కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడికి ఇలా పెట్టుకుందాం. ఫస్ట్ అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడి నుంచి ఇలా కట్ చేసేసిన తర్వాత ఆ పాపకైతే మూడు ఉక్సులు కావాలంట. ఇక్కడ మూడు పీసులు ఇక్కడ ఖర్చు వదిలిపెట్టండి. ఇక్కడ నుంచి మూడు ఉక్సులు అంటే మనకి ఇది వచ్చేసి మూడు అంగుళాలు వచ్చిందనమాట. మూడు అంగుళాలకి ఇక్కడికైతే నేను చూడండి ఇలాగా మూడు అంగుళాల వరకు మూడు మూడున్నర వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మూడే పెడుతున్నానండి, పాప సన్నగా ఉంది బాగా, కాకపోతే వాళ్ళకి ఈ డిజైన్ కావాలని అడిగారు. ఇక్కడ కూడా అంతే మూడున్నర. ఇదిగోండి ఈ మార్క్కి ఈ గీతకి ఈ గీతకి ఇలా కరువు ఇచ్చాను ఇలా చూసారు కదా.
ఇలా కరువు ఇచ్చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేయాలి. పైకి కిందకి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకుని ఇక్కడి నుంచి కొంచెం కొంచెంగా ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి ఇలా కలిపేసుకుని దీన్ని కొంచెం ఇలాగ కలుపుకుని ఇక్కడి నుంచి కొంచెం కొంచెంగా అది ఇలా షేప్ ఇచ్చాను అనమాట. అంటే మనకి కిందకి డైమండ్ లాగా వస్తుంది అనమాట నెక్. మొత్తం బ్లౌజ్ అంతా ఇదనమాట. మనకి ఎక్కడ దాకా వద్దనుకుంటే ఇలా కూడా ఇచ్చుకోవచ్చండి. వన్ ఇంచ్ వరకు కాదు అనుకుంటే ఇక్కడ నుంచి కూడా ఇచ్చుకోవచ్చు. మీకైతే నెక్ కట్ చేస్తున్నాను అనమాట. మీకు వివరంగా కావాలి అనుకుంటే కనుక వేరే వీడియోలను సపరేట్గా పెడతానండి. వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ నుంచి ఇలా అలా మొత్తం ఇంతే చూపిస్తానండి మీకైతే ఓపెన్ చేసి. నెక్ వచ్చేసి ఇదే మోడల్ అనమాట. చూసారా, మీకు డైమండ్ షేప్ వచ్చింది. అలా డైమండ్ షేప్ వచ్చింది అనమాట. మొత్తం మీకు కటింగ్ వీడియో అనేది కామెంట్లను ఎలా ఉందనేది పెట్టండి. మీకు కటింగ్ వీడియో కూడా రేపు వచ్చేస్తుంది అనమాట. చూడండి నెక్ అయితే ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాక్కి ఈ కొనానికి మనం ఇలాగ మడత పెట్టుకుంటే బ్యాక్ పార్ట్లో డాట్లు వస్తాయి అన్నమాట. ఇలాగ ఈ విధంగా ఇంక ఇంతే బ్యాక్ పార్ట్లో డాట్లు. ఇదైతే ఓపెన్ చేసేస్తాను. బ్యాక్ ఓపెన్ కావాలని అడిగారు వాళ్ళు. మళ్ళీ రేపు నేను ఫోన్ చేసి కనుక్కున్న తర్వాత ఓపెన్ చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డర్ కనిపిస్తుంది కదా మనకి, క్రాస్ బ్లౌజ్ అయితే నెక్కలు జారిపోతాయి కాబట్టి నెక్క దగ్గర మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కరువు తీస్తాం మనం ఇలాగ. కానీ ఈ బ్లౌజ్కి ఏంటంటే బోట్ నెక్ బ్లౌజ్కి మనం కొంచెం ఒక పావు ఇంచ్ అనేది ఈ సైడ్ మనకి గోడ ఉన్న వైపుకి సైడ్కి ఇలాగ కరువు తీయాలన్నమాట. ఈ చిన్న చిన్న టిప్లోనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఎక్కడ బుసుకులు కానీ లూజులు కానీ ఉబ్బులు కానీ ఏం లేకుండా వస్తుంది అనమాట. ఇక్కడ ఇది కూడా అంతే, ఫ్రంట్ పార్ట్లో మనం ఇక్కడ కూడా అంతే ఒక పావు ఇంచ్ అనేది ఇలా తీసుకోవాలి. అదే విధముగా ఇక్కడ షేపు మనకి చూడండి సైడు దీన్ని ఇక్కడ ఇలా తీయడం వల్ల చూసారా ఈ షేప్ అనేది ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. బ్లౌజ్కి ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇటు సైడ్ కూడా అంతే సేమ్ అంతే బ్లౌజ్ మొత్తం. మీకు నచ్చితే చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్. రేపు పొద్దున స్టిచ్చింగ్ వీడియో అయితే వస్తుంది అనమాట. మీకు లైనింగ్ మీద కటింగ్ చేసి చూపిస్తానండి.
ఇది మెయిన్ బ్లౌజ్, ఇది హ్యాండ్స్ అనమాట. వర్క్ వచ్చింది బ్లౌజ్ అంతా కూడా ఇలాగ చిన్ని చిన్ని బుటా వచ్చినాయి అనమాట. ఇలాగ స్టోన్స్ కట్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే హ్యాండ్కి వర్క్ వచ్చిందనమాట. ఈ వర్క్ ఉన్న వైపునైతే నేను ఈ విధంగా వేసి హ్యాండ్ అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి, సరిపడా ఉంది కరెక్ట్గా. వర్క్ అయితే చాలా బాగుందండి, శారీస్ అయితే చాలా బాగుందనమాట. చూడండి, మొత్తం లేస్ పెట్టేస్తుంది క్లాత్ మాత్రానికి. ఇది హ్యాండ్. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ ఫ్రంట్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్ని ఈ మెయిన్ క్లాత్ని ఓపెన్ చేసేసి ఇలా పెట్టి వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇందులో క్లాత్ మనకి ఏదైనా యూజ్ అవుద్ది కాబట్టి వేస్ట్గా పోకుండా ఉండాలంటే ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా వేసాను. కట్ చేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం బ్యాక్ అయితే కట్ చేసేసాను అనమాట. ఇలా వేసేస్తున్నాను. బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఈ ఫ్రంట్లోనూ ఇందులో వేస్తాను నేను. ఇక్కడ అంటే క్లాత్ని నేను కొంచెం ఆదా చేస్తున్నా. ఇది దేనికన్నా వేరే దానికి దేనికన్నా వేస్తాకి బ్లౌజ్ అనేది ఉపయోగపడాలి మనకి. ఎందుకంటే ఇది జిమ్మిక్ కదా శారీస్. ఈ గోట్లకైనా ఏదన్నా చిన్న పిల్లలకి ఏదన్నా మనం హ్యాంగర్స్ అయినా ఏదైనా తయారు చేసుకోవాలంటే చక్కగా వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇలాగ మొత్తం ఇంతే, ఇంకా కట్ చేసేస్తున్నా.
ఇప్పుడు ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూడండి, నేను ఇలా కట్ చేయడం వల్ల ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ ఇంక మనకి షేప్ బెల్ట్తో అవసరం లేదు. ఇది మొత్తం పైపింగ్ థ్రెడ్ తోటి రెడీ అవుద్ది అనమాట. చూడండి ఇప్పుడు క్లాత్ ఎంత వచ్చిందో చూసారా. ఏదైనా చిన్న పాపకి మనం ఏదైనా మోడల్ నెక్ కానీ ఏదైనా చిన్న బ్లౌజు అవుతుంది అనమాట. అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు పాపకైతే ఏదైనా డ్రెస్ లాగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇంక వీళ్ళకి హ్యాంగింగ్స్ అనేది తయారు చేయాలి కాబట్టి ఇంకా అవసరం ఉంది. నచ్చితే చిన్న లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. Thanks for watching. Bye bye. Like ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.